ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మగవారికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండటం వల్ల సంతాన సంబంధమైన సమస్యలు రావటము ఎక్కువగా జరుగుతున్నాయి. మరి జీవనశైలి, ఆహారపు అలవాట్లు మంచిగా లేనందువల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గటానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా రకరకాల పరిశోధనల ద్వారా తెలిసిన కారణాలు ఒక 10 ఉన్నాయి. అంటే మగవారిలో స్పామ్ క్వాలిటీ, స్పెర్మ్ కౌంట్, అంటే మోటిలిటీ లాంటివి, అంటే దాని యొక్క మార్ఫాలజీ, తల, తోక, స్పామ్ సెల్ యొక్క బాడీ, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే వీళ్ళకి కాస్త ఆరోగ్యకరమైన సంతానం కంటానికి మంచి అవకాశం వస్తుంది. ఈ స్పామ్ కౌంట్ని తగ్గించడానికి కారణాలు 10 అయితే, మొట్టమొదటిది alcohol అలవాటు. ఏమి అప్పుడప్పుడు కొద్దిగా తాగితే ఏమవుతుందిలే అనుకుంటాం. సరే, కొత్తలో అలాగే ఉంటుంది, మనసు బాగోనప్పుడు హ్యాబిట్గా మారుతుంది. పార్టీలు, ఫంక్షన్లు ఇట్లాంటి వాటిలో మరి 100కి 95% మంది alcohol కి అలవాటు పడుతున్నారు, తక్కువ మొత్తంలో ఎక్కువ మొత్తంలో. alcohol అనేది స్పెర్మ్ కౌంట్ తగ్గించడానికి ఒక కారణంగా చెప్పబడుతుంది. రెండోది smoking హ్యాబిట్. ఇది కొద్దిగా 100కు 30-40% మందిలో ఏమైనా ఉంటే ఉంటుంది. alcohol ఎక్కువ ఉంది. ఈ smoking వల్ల అందులో ఉండే నికోటిన్ ఎఫెక్ట్తో స్పామ్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కణజాలం మీద ఈ నికోటిన్ ఎఫెక్ట్ ఉండటం, బ్లడ్ సప్లై అక్కడ ఆ భాగాలకి తగ్గిపోవటం, ఆ సెల్స్ వీక్ అయిపోయి ప్రొడక్షన్ తగ్గించేయడం చేస్తున్నాయి అన్నమాట. ఇక మూడవది కాఫీ మరియు కెఫిన్ ఎక్కువ ఉండే పదార్థాలు తీసుకోవటం. దీని గురించి పెద్దగా ఎవరు ఆలోచించరు. అంటే డార్క్ చాక్లెట్స్, కూల్ డ్రింక్స్, కొన్ని రకాల బేకరీ ప్రొడక్ట్స్, మార్కెట్లో ఇట్లా బాగా క్యాండీస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిలో కెఫిన్ ఎక్కువ కలుపుతారు కూల్ డ్రింక్స్ వీటిలో. అందుకని దానివల్ల ఏంటంటే పదే పదే దాన్ని కొనుక్కు తినాలనే వాంఛ మీలో కలిగితే తప్ప వాళ్ళకి బిజినెస్ బాగుండదు. మీరు కూడా ఇష్టం దాని మీద ఎక్కువ వెళ్ళాలి అంటే ఆ ఎడిక్షన్ రావాలి. అందుకని కెఫిన్ ఆ ఎడిక్షన్కి కారణం చేయడానికి వాడుతూ ఉంటారు, మీకు ఎనర్జీని స్టిమ్యులేషన్ ఇవ్వడానికి వాడుతుంటారు. అట్లాగే కాఫీలో మరి దగ్గర దగ్గర 80-90 మిల్లీగ్రాముల కప్పు కాఫీ తాగితే కెఫిన్ ఉంటుంది. ఇట్లా రోజు మన బాడీ క్లీన్ చేయలేనంత ఎక్కువ మోతాదులో కెఫిన్ వెళ్ళేసరికి ఆ కెఫిన్ ఎఫెక్ట్ మగవారికి వీర్య కణాలు ఉత్పత్తి చేసే కణజాలం మీద, సర్క్యులేషన్ మీద ఆ కణజాలం డ్యామేజ్ అయ్యి ప్రొడక్షన్ తగ్గించేట్టు చేసేస్తున్నది అనమాట. ఇది మూడవ రీజన్. ఇక నాలుగవది ఒబిసిటీ. ఉండవలసిన బరువు కంటే 7-8 కేజీలు 10 కేజీలు ఉంటే ఓవర్ వెయిట్ అంటారు. 10 కేజీలు దాటి పెరిగితే ఒబిసిటీ అంటారు. ఈ ఒబిసిటీ వచ్చిన వారిలో హార్మోన్ చేంజెస్ ఎక్కువ వచ్చేస్తాయి. మగ హార్మోన్ తగ్గిపోయి ఆడ హార్మోన్స్ ఎక్కువ అవుతుంటాయి. అలాగే దీనివల్ల కూడా వీరి కణాల షేప్ కూడా తల తోక డ్యామేజ్ అవుతుంటాయి. ఈ రెండు బాగుంటే మొండెం బాగోదు. అందుకని జీవం లేని వీరి కణాలు, మొటిలిటీ లేనివి కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటాయి ఒబిసిటీ వల్ల. అందుకని లావయ్యే కొద్దీ పిల్లలు పుట్టే స్థితి తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఐదవది స్ట్రెస్.
యాంగ్జైటీ, ఈ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల మరి హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్, కార్టిజాల్ లాంటి, ఎడ్రినల్ లాంటి ఎక్కువ రిలీజ్ అయిపోతాయి. వాటి వల్ల ఏమవుతుందంటే అనేక హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. అంటే మేల్ హార్మోన్స్ మీద ఈ కార్టిజాల్ ఎఫెక్ట్ లాంటి ఇట్లాంటివి పడుతూ ఉంటాయి. అందుకని స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల మరి వీర్యకణాల ప్రొడక్షన్ మీద కూడా దెబ్బ కొట్టేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక ఆరవ తీసుకుంటే ఇన్నర్లు కానీ ఇట్లాంటి దుస్తులు కానీ కొన్ని టైట్ వాడతారు, జీన్స్ కానీ లోపల వేసుకునే ఇన్నర్లు కానీ. ఈ టైట్ వాటి వల్ల ఏమవుతుందంటే టెస్టికల్స్ ఎప్పుడు కూడా మన స్కిన్కి పై భాగానికి అంటుకుపోయి ఉంటాయి. ఆ హీట్కి స్పర్మ్ క్వాలిటీ మరియు ప్రొడక్షన్ కూడా తగ్గుతుంది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడు ఏమంటుంది, స్కిన్కి కాస్త కిందకి తగలకుండా ఏలాడుతూ లైట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటికి టెంపరేచర్ రెగ్యులేషన్ కరెక్ట్గా ఉంటుంది. అందుకనే చలేస్తే ఖర్చుకుంటాయి హీట్ కోసం, వేడేస్తే కిందకి వేలాడుతుంటాయి, స్కిన్కి టచ్ అవ్వకుండా వేలాడతాయి చూడండి. అలా ఉన్నప్పుడే టెంపరేచర్ కరెక్ట్గా ఉన్నప్పుడే స్పామ్ సెల్స్ ప్రొడక్షన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే టైట్ దుస్తులు వేయటం వల్ల గాలి ఆడకపోవటం, మరి ఆ భాగంలో ఎప్పుడు కూడా స్కిన్కి అంటుకు పెట్టుకుని టెస్టికల్స్ ఉండటం వల్ల ఉండవలసిన టెంపరేచర్ కంటే ఒక హాఫ్ డిగ్రీ 1 డిగ్రీ వేరియేషన్ వస్తే స్పామ్ ప్రొడక్షన్ తగ్గిపోతుందట. అందుకని ఇదొక కారణం కూడా స్పామ్ ప్రొడక్షన్ తగ్గడానికి చెప్తున్నారు. ఇక ఏడవ కారణం తీస్తే పోషకాహార లోపము. చాలామంది high fat high carbs diet తింటున్నారు, కానీ ప్రోటీన్ సరిగా తింటల్లా. 90% మందికి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉండటం వల్ల మరి వీర్య కణాలు ఉత్పత్తి అవ్వాలంటే ప్రోటీన్ ఎక్కువ కావాలి. అందుకని అలాంటి ప్రోటీన్ డెఫిషియన్సీ మరియు ఇతర పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వీర్య కణాలు బాగా ఉత్పత్తి అవ్వాలంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్, ఫోలిక్ యాసిడ్, మరి జింక్, బయోటిన్, మరి విటమిన్ డి ఇట్లాంటివి ఎక్కువ కావాలి. యాంటీ ఆక్సిడెంట్స్ లాగా డ్యామేజ్ అవ్వకుండా విటమిన్ సి, సిలీనియం కూడా ఎక్కువ కావాలి. ఈ పోషకాలతో పాటు ప్రోటీన్ ఉంటే ఇలాంటి ఇబ్బంది రాదు. ఇక ఎనిమిదవది, కొంతమంది కొన్ని రకాల సమస్యలకి స్టెరాయిడ్స్ వాడతారు. స్టెరాయిడ్స్ వాడేసరికి దాని యొక్క ప్రభావం హార్మోన్స్లో వచ్చే మార్పుల కారణంగా స్పామ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంటుంది. ఇక తొమ్మిదవ కారణం తీసుకుంటే కొంతమంది కొన్ని రకాల సమస్యలకు వాడే మందులు స్పామ్ ప్రొడక్షన్ తగ్గించేస్తాయి. ఆ మందులు వాడక ముందు వాళ్ళకి బాగానే ఉంటుంది, మందులు వాడిన దగ్గర నుంచి అలాంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ డ్రగ్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వచ్చే చేంజెస్ అన్నమాట. ఇక 10వ కారణం తీస్తే కొంతమందికి ఈ సోయా ప్రొడక్ట్స్ వాడేసరికి అందులో ఉండే ఫైటో ఈస్ట్రోజన్ అనేది ఈస్ట్రోజన్ కింద కన్వర్ట్ అవుతుంది. అందుకని ఆడ హార్మోన్ ఎక్కువై మగ హార్మోన్ తగ్గటం వల్ల స్పామ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. కానీ మగవారు సోయా వాడుకోవచ్చు, సోయా ప్రొడక్షన్ వాడుకోవచ్చు, కానీ మోతాదుకు మించి ఎక్కువ వాడకూడదు. కొద్ది కొద్దిగా వాడుకుంటే నష్టం ఉండదు. కొంతమంది ఎక్కువగా సోయా ప్రొడక్ట్స్ని మజిల్ బాడీ బిల్డింగ్ కోసం అలా బాగా ఎక్కువ వాడేస్తారు. అలాంటి వారిలో కొంతమందికి దీని సైడ్ ఎఫెక్ట్ కారణంగా అలా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి 10 కారణాలు తెలుసుకున్నాం కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఇలాంటి వాటిని మార్పు చేసుకోగలిగితే మళ్ళా స్పామ్ కౌంట్ అనేది 2-3 నెలల్లో పెరిగిపోతుంది. అలా పెరగటానికి మీరు రోజు 70% రా ఫుడ్ తినండి. మరి వీర్యకణాల ఉత్పత్తి పెరగటానికి అనేక వీడియోలు నేను చెప్పినవి ఉంటే ఆ వీడియో చూసుకుంటే చక్కగా morning 35% natural food, sprouts, nuts అట్లా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఈవినింగ్ డ్రై నట్స్ ఏవేవి తినాలి, ఫ్రూట్స్ ఏవి తినాలి. ఇలా మార్నింగ్ ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ వీర్యకణాల ఉత్పత్తిని పెంచడానికి అందులో వీడియో చూసి ఆ డైట్ తింటే 1.5 to 2 మంత్స్లోపే 10 మిలియన్స్ 5 మిలియన్స్ ఉన్న వాళ్ళు కూడా 60 మిలియన్ కౌంట్ దాటి వెళ్ళిపోతుంది అనమాట. అంత సింపుల్గా స్పామ్ ప్రొడక్షన్ మీలో బాగా పెరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.